హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన వీడియో అయితే రెండు ఎకరాల సైడ్ అండి. ఇది మొత్తం పొలమే, రెండు ఎకరాలు మొత్తం పొలమే. ఇది రోడ్, ఇది మన లోపల నుంచి తీస్తున్న విలేజ్లో నెక్స్ట్ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది ఇది. కాకపోతే ఇది బాయలకాడ పోయే రోడ్డు, మనకు పదహారు ఫీట్ల రోడ్డు ఉంటుందండి. మనకు విలేజ్ కనబడుతుంది చూడండి, అగో అదే విలేజ్. ఆ గట్టు అక్కడ నుంచి ఎంత రోడ్ ఫేసింగ్, మనకు రోడ్ ఫేసింగ్ దాదాపుగా మూడు వందల ఫీట్లు వస్తుంది. ఇగో ఇది ఒక మడి, ఆ పోలున్న ఒక మడి, ఈ మడి ఒకటి, ఈడ కింద ఒక మడి ఉంది చూడండి. మొత్తం రెండు ఎకరాలు అండి ఇది. రెడ్ సాయిల్ భూమి, చుట్టుపక్కల ఇట్లా రెడ్గా ఉంది చూడండి, ఇట్లా రెడ్ సాయిల్ ఉంది పక్కన భూమి. ఇది దున్నితే ఇలా ఉంటుందండి ఇది. ఇది హన్మకొండ నుంచి అయితే నలభై రెండు కిలోమీటర్ అండి. కాజీపేట నుంచి అయితే ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది. హన్మకొండ నుంచి యాభై నలభై రెండు కిలోమీటరు. హైదరాబాద్ నుంచి అయితే నూట ఇరవై కిలోమీటర్ వస్తుంది. టైటిల్ క్లియర్ అండి. రేటు వచ్చేసి అయితే పదహారు లక్షలు చెప్తుర్రు, కూర్చుంటే తగ్గుతుంది. మనకు డాంబర్ రోడ్ బీటీ రోడ్ నుంచి అయితే కేవలం మనకు ఏడు వందల మీటర్ లోపలికి రావాలండి. ఇందులో బోర్ కానీ బావి కానీ ఏమీ లేదు. ఇంతకుముందు బోర్ బావి ఉండగానే వాళ్ళు వేరే వాళ్ళు ఉంచుకున్నారు. ఇది అయితే మనకు తక్కువ రేట్లో వస్తుంది, పదహారు లక్షల ఎకరము. కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. ఇలా రెడ్ సాయిల్గా ఉంటుంది భూమి. మనకు మట్టి రోడ్ ఫేసింగ్ వచ్చేసి మూడు వందల ఫీట్లు వస్తుందండి. ఇందులో రాళ్ళు కానీ చెట్లు కానీ ఏమైతే లేదు. ఇంతకుముందు అయితే పొలం చేశారు, మొత్తం పొలమేది, బోర్ అయితే లేదు. రోడ్డు చూడండి, ఇది రోడ్డు, ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి మనకు.